హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. పెరుగుతున్న పిల్లల కోసం ఈ ప్రోటీన్ రెసిపీ చూద్దాం. మన ఇంట్లోని చాలా రకాల బఠానీలు ఉంటాయి. దీన్ని chickpeas అంటాము. చూడండి ఎన్ని రకాల బఠానీ అంటే తెల్ల బఠానీ, పచ్చ బఠానీ, కొమ్ము శనగలు, కాబోలి శనగలు. ఇవన్నీ కూడా నేను ముందు రోజే నానబెట్టుకున్నాను మా పిల్లల కోసం. వీక్లీ 3 టైమ్స్ నేను కంపల్సరీగా ఇస్తుంటాను ఇవి ఈవినింగ్. కొన్నిసార్లు ఈ చిక్పీ రెసిపీని ఎవరైనా సరే మామూలు బాయిల్ చేసిన తినలేకపోతే దీన్ని చాట్ కూడా చేసుకుని తింటారు. అలా కూడా చాలా బాగుంటుంది. ఈ చిక్ పీస్ని ఎదిగే పిల్లలకి కనుక రోజు రెగ్యులర్గా వన్స్ ఒక గుప్పెడు ఇస్తే వాళ్ళు చాలా హెల్తీగా గ్రో అవుతారు. ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇప్పుడైనా అప్పుడైనా, అప్పట్లో మనకు టైము కొంచెం నిలిచేది, ఇప్పుడు టైం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలు స్కూల్ అంతంత బ్యాగులు మోసుకొని చదువుకొని ఇంటికి వచ్చి ఒక అతి తక్కువ టైంలోనే ఆడుతారు. మళ్ళీ హోంవర్క్స్ చాలా హెవీగా ఉంటాయి. ఇంత చిన్న పిల్లలకి కంపల్సరిగా మనం ఈ హై ప్రోటీన్ ఉండే ఫుడ్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. దీంతో పాటుగా ఒక పెద్ద గ్లాస్ తోటి వేరుశనగ పలుకులు నానబెట్టుకున్నాను. ఇంకా కొమ్ము శనగలను కూడా కొన్ని నానబెట్టుకున్నాను. మా పక్కనుండే పిల్లలకు కూడా ఇద్దామని చెప్పి వాళ్ళ కోసం నానబెట్టాను. ఇవి అయితే సరిపోవు కదా, అందుకని చెప్పి చూడండి, ఇవి నాన్ వెజ్తో సమానంగా ఉంటాయండి. అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయి. బాగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది పెద్దవాళ్ళలోనే, వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసుకోవడం చాలా మంచిది. కొలన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా వాళ్ళకి, పేగు ఒరుపు అలాంటివి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఈ పప్పులు అనేవి స్కిప్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. పిల్లలకైతే మెదడు తీరు కూడా బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరీగా పిల్లలకి అట్లీస్ట్ వారానికి 3 సార్లు అయినా ఇవి ఇవ్వండి. ఇవే బయట మనం 10 రూపాయలకి 20 రూపాయలకి కొనుక్కుంటాము. అలా కొనుక్కునే కన్నా మన ఇంట్లోనే చేసుకుంటే ఇంట్లో అందరూ తినచ్చు, కొంచెం ఎక్కువ తినచ్చు పిల్లలు కూడా. అన్నీ పాడవు, కొంచెం కొంచెం రోజుకి ఇన్నన్ని నానబెట్టుకొని చేసుకుంటే బాగుంటాయి. చూడండి, నేనైతే ఇలా అయితే నేను రెగ్యులర్గా ఉంచుకుంటాను. నేనైతే మాత్రం గబుక్కున పిల్లలు అడిగారంటే ఇవి ఒక 5 నిమిషాల్లో బాయిల్ అయిపోతాయి. వాళ్ళ ఇష్టం, ఉడికిపోయినవి తింటారు, లేదు అంటే ఆనియన్స్ అన్నీ వేసి ఇచ్చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో పెట్టి 3 విజిల్లు వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మెత్తగా ఉంటాయి. మనమేమి నమలటానికి కూడా పెద్దగా కష్టపడక్కర్లేదు, అలా వెళ్ళిపోతాయి. ఇది వేసేటప్పుడు మాత్రం వాటర్ తక్కువ వేసుకోవాలి. ఆల్రెడీ వాటర్లో నాని ఉన్నాయి కనుక ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది. కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేనైతే. చూడటానికి కూడా ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి. హాఫ్ గ్లాస్ వాటర్ అంతే. సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం హాఫ్ స్పూన్ వేసుకుంటే అవి కొంచెం టేస్ట్గా ఉంటాయి.
ఇది స్టవ్ ఆన్ చేసి కుక్కరు పెట్టేసుకోవడమే. హై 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 ఫ్లేమ్లో పెట్టుకుంటే 3 విజిల్స్ వచ్చేదాకా. 3 విజిల్స్ అయిపోయాయి, చూద్దాం ఇప్పుడు. చూడండి, చక్కగా బాయిల్ అయిపోయాయి. చూసారు కదా, నేను ఎలాంటి పసుపు ఏమీ వేయలేదు, చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇందులో కొన్ని వాటర్ ఉన్నాయి. ఈ వాటరు నేను వేసిన హాఫ్ గ్లాస్ వాటర్ ఎలా ఉన్నవి అలాగే ఉన్నాయి, చూసారు కదా. దీన్ని ఇలాగా సీవ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా మనం చాట్ చేసుకోవచ్చు. ఈ వాటర్ వేస్ట్ అవ్వదండి. ఈ వాటర్లోని ఆల్రెడీ సాల్ట్ ఉన్నది కనుకనే ఇందులో ఈ వాటర్లోనే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసేసుకొని అందులోనే ఒక నిమ్మకాయ పిండుకొని ఆ వాటర్ మనం తాగేస్తే చాలా బాగుంటుంది. వాటర్ వేస్ట్ చేయకూడదు. ఈ వాటర్లో కూడా ప్రోటీన్స్ ఉన్నాయి, న్యూట్రియంట్స్ ఉన్నాయి. సో అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి లెమన్ వేసుకొని తాగేయచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ కుక్కర్లో ఈ శనగలన్నీ ఇందులో వేసేసుకుంటున్నాం. దీనికి సంబంధించినవి ఏవైనా సరే మనం వేస్ట్ చేయకూడదు. ఎన్నో పోషకాలతో కూడింది. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది, తినడానికి గొప్ప టేస్ట్గా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్ ఉంటాయి కదా, అవన్నీ మిక్స్ చేసాం కనుక ఇంకా ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఇందులోని ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకోండి. ముందే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే భలే బాగుంటాయి. ఇందులో హాఫ్ స్పూన్ మసాలా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగా రావాలి అంటే half spoon masala, half spoon chilli powder, ఇంకా మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేను కొంచెం చిల్లీ పౌడర్ పిల్లల కోసం కనుక కొంచెమే వేస్తున్నాను. చాట్ మసాలా ఇది మాత్రం ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. చాట్ మసాలా పొడి, ఎండిన మామిడికాయ పొడి, నల్ల మిరియాలు, జీలకర్ర, కొత్తిమీర పౌడరు, ఎండిన అల్లం పొడితోటి తయారు చేస్తారు. కొంచెం మిరపకాయలు కూడా వేస్తారు ఇందులో. అలాగే చాట్ మసాలా పౌడర్ని తయారు చేయడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మనం ఒక నిమ్మకాయ ఫుల్గా వేసుకోవాలి. సీడ్స్ తీసేస్తే మంచిది. ఫుల్గా ఒక నిమ్మకాయ వేసుకోవాలి. నిమ్మకాయ వేసాక చాలా టేస్ట్ వస్తుంది. ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఎవరికి ఇష్టం ఉంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తగ్గించి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ అయితే మాత్రం కంపల్సరీగా సరిపోతుంది. సాల్ట్ వేసి ఉడకబెట్టాం కనుక పైన చిన్న పిసరు ఒక పించ్ సాల్ట్ ఇందులో వేసుకుంటాం మనం, అంతేని, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఇది అటు ఇటు చక్కగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేని. ఇంకా chickpeas chaat masala అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో పీనట్స్ ఉన్నాయండి, చూడండి. ఇది తినేటప్పుడు పీనట్స్ మధ్య మధ్యలో తినేటప్పుడు చాలా టేస్ట్ బాగుంటాయి, ఇంకా సూపర్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.